నేరాల నియంత్రణే లక్ష్యంగా పోలీస్ శాఖ పనిచేస్తూ ఉందని, అందులో భాగంగానే జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ ఆదేశానుసారం మంగళవారం రోజున ఉదయం వేములవాడ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బొల్లారం గ్రామంలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగిందని డీఎస్పీ గారు అన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ నాగేంద్రచారి మాట్లాడుతూ ప్రజల రక్షణ గురించి, ప్రజల్లో భద్రతా భావం, సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కల్పించడం గురించి మరియు ప్రజల యొక్క సమస్యలు నేరుగా తెలుసుకునే అవకాశం ఉంటుందని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. పట్టణ గ్రామంలో కాలనీలో ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ నేరస్తులు కానీ వచ్చి షెల్టర్ తీసుకుంటున్నారా అనే విషయం కూడా తెలుస్తుందని, నేరరహిత గ్రామాలుగా చేయాలని జిల్లా ఎస్పీ గారి ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. మాదక ద్రవ్యాల్ని, గంజాయి వంటి మత్తు పదార్థాల్ని, పేలుడు పదార్థాల్ని నివృత్తి చేయగల జాగిలాలచే విస్తృత తనిఖీలు నిర్వహించడం జరిగిందని, యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, గ్రామంలో గంజాయికి సంబంధించిన సమాచారం ఉంటే పోలీసు వారికి అందించాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో ఎలాంటి పేపర్ లేని, సరైన నంబర్ ప్లేట్స్ లేని నలభై ద్విచక్ర వాహనాలు సీజ్ చేయడం జరిగిందని, సంబంధించిన వాహనదారులకు సరైన పత్రాలు చూపించి వాహనాలు తీసుకెళ్లవచ్చని కోరారు. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వారి యొక్క వాహనాలకు ఆర్సీ, ఇన్సూరెన్స్ మరియు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని తెలిపారు. గ్రామాల్లో ఎవరైనా అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే వెంటనే పోలీసులకు ఫోన్ చేయాలని లేదా డయల్ హండ్రెడ్ కు కాల్ చేసినచో వెంటనే చర్యలు చేపడతామన్నారు. గ్రామాల్లో మరింత స్వీయ రక్షణ కొరకు సీసీ కెమెరాలు అమర్చుకోవాలని, ఈ విషయంలో పోలీసుల సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని, భద్రతా పరమైన అంశాల్లో నేరాల నియంత్రణలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తాయని తెలిపారు. ప్రజలు సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, సైబర్ నేరాలకు గురైతే వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నా టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయాలని అన్నారు. ఈ యొక్క కార్యక్రమం తరచుగా నిర్వహిస్తామని, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో C I Srinivas, S I Maruti, police సిబ్బంది, డిస్ట్రిక్ట్ గార్డ్ సిబ్బంది పాల్గొన్నారు.
తరపున ప్రజల్లో ఒక భరోసా కల్పించడానికి అప్పుడప్పుడు sudden cordon and search operation చేస్తున్నాం. కార్డన్ అండ్ సెర్చ్ అంటే ఊరు నాలుగు బయటికి వెళ్ళే దారులు మూసేసి ఊరు మొత్తం ఇల్లు ఇల్లు జల్లెడ బట్టి చెక్ చేయడం జరుగుతుంది. అంటే ఎవరైనా బయట వ్యక్తులు వస్తున్నారా, ఊళ్ళో ఏమన్నా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయా, ఏమన్నా చట్ట వ్యతిరేకమైన చర్యలకు ఎవరైనా పాల్పడబోతున్నారా అని ఆ ఉద్దేశంతో ఈ సామాన్య ప్రజలు అంటే డిస్టర్బెన్స్ కాకుండా వాళ్ళకు ఒక భరోసాని కలిగించడానికి ఈ కార్యక్రమాన్ని మేము జిల్లా ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ గారి ఆదేశాల మేరకు చేస్తున్నాం. ఈరోజు ఆ కార్యక్రమంలో భాగంగా మీ బొల్లారం విలేజ్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చేవి సార్వత్రిక ఎన్నికలు మనకు ఈ వచ్చే నెలలో ఉన్నవి. దాంట్లో ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా మీరంతా ఎన్నికలకు మాకు సహకరించాలని, కానీ లేదంటే వర్గపోరు కానీ ఏదైనా జరిగేటట్టు ఉన్నట్టయితే.
చెప్తప్పుడు ఎలాంటి గొడవలు లేకుండా శాంతి సామరస్యం అందరూ అందరూ అన్ని పార్టీల వాళ్ళు కలుసుకొని ఎవరికి ఇష్టమైన వాళ్ళు ఓటేసి ఉన్నారు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తున్నాయి, ఎలాంటి గొడవలు లేకుండా ఉండి మాకు పోలీస్ వారికి సహకరిస్తే మీకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఓకే, పోయినసారి లేకనే ఇప్పుడు సేమ్ అట్లనే తప్పుడు అందరం కలిసి మెలిసి ఎప్పుడు కలిసి ఎవరు కలిసిమెలిసి ఉంటారు అందరూ. ఏ పార్టీ అయినా కానీ మనకు సంబంధం లేదు. అర్థం అందరూ తెల్లారితే ఎలక్షన్.
లేకపోతే వెహికల్ బయట తిరిగేది. ఇది పల్లెటూరే కావచ్చు, కానీ ఈ పల్లెటూరుకు కనెక్షన్ ఎక్కడ ఎంత దూరం ఉన్నది? వేములవాడ అంతే, ఒక్కటే దారి. కాబట్టి ఇది మనం పల్లెటూరు అనుకోవడం లేదు. తర్వాత ఏంటంటే మొత్తం ప్రపంచం అంతా గ్లోబల్ విలేజ్. ఒక ఫోన్ చేస్తే ఆ కొసకు ఆ కొసకు ఆ కొసకు ఎవడెవడు కలుస్తూనే ఉంటాడు, దొరక దొరకబడతాడు, తాగుతూ ఉంటారు. అది ఆర్థికంగా ఆ కుటుంబాన్ని ఖరాబ్ చేస్తుంది, సామాజికంగా మన ఇళ్లను ఖరాబ్ చేస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచి ఒక్కసారి మీరు మీ ఒక కన్ను అటోళ్ళ మీద వేయండి. చాలా మంది మేము చూసినాము, ఈ పిల్లాడు తాగడలే, ఈ పిల్లాడు అసొంటోడు కాదులే అనేటోళ్ళందరూ దొరుకుతున్నారు. మొన్న చూసిరా మీరు? పేపర్ చూస్తారా అందరూ? మొన్ననే ఒక పట్టుకున్నాం, దాదాపు రెండు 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 కిలోల రెండు రెండు కిలోల గంజాయి పట్టుకున్నాం. ఐదుగురా? ఐదుగురు. ఇంకా అంటే రోజుకు ఇక ఇంకా పరారులు ఉన్నారు, ఇంకా అదే పని మీద చేస్తూనే ఉన్నాం. ఇంకా ఈ రోజు కూడా దాదాపు ఇంకొక ఇన్ఫర్మేషన్ ఉన్నది. ఈ ఊరికి వచ్చి చెప్పి అరే పాపం ఫలానా వాడు ఉన్నాడని చెప్పి చెప్పే పోతాం, తీసుకుపోతాం. ఓకే, దానికి ఒక్కసారికి మీరు, ఎందుకంటే బొల్లారం అంటే ఓన్లీ బొల్లారంలో ఉండరు, మిగతా మీ పిల్లలు బయట చదువుకుంటారు, మీకు సంబంధించిన పిల్లలు ఉంటారు, మీ మేన కొడుకులు ఉంటారు, మేలన్నులు ఉంటారు, లేకపోతే ఇంకొకళ్ళు ఉంటారు, ఇంకో వాళ్ళు ఉంటారు. వాళ్ళందరి మీద కూడా మీరు ఒక దృష్టి పెట్టండి. మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఒక దృష్టి పెట్టడం వల్ల ఆ పరిస్థితి నుంచి కొంచెం తెలిస్తే, తాగిండని తెలిస్తే, చాలా మంది తల్లిదండ్రులు తల్లులకు తెలుసు కానీ వాళ్ళు చెప్పుకోరు. ఎందుకు అనంటే కేసు అయితే అన్న భయం. రెండోది ఏంటనంటే చెప్పితే ఇంట్లో వాడు ఇంకెక్కువ మూడో చేస్తాడని లొల్లి అంటారా ఏమంటారు, మా దగ్గర లేదు అనకుండా మీకు తెలిసిన వాళ్ళకు ఒక ఇద్దరు ముగ్గురికి మీరు ప్రచారం చేయండి. ఇప్పుడు నీదేవురు, నీదేం పేరే? పరశురాములు. ఈ పరశురాములకు చుట్టాలు ఉంటారు, మీ మీ చెల్లె వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఓట్ టైంలో ఉన్నారు. ఇంకా ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, పిల్లలు మన పిల్లలు ఏం చేస్తున్నారు అని ఒక్కసారి మీరు ఆరా చేసి ఏమైనా ఉంటే వాళ్ళకి చెప్పండి, గైడ్ చేయండి. తాగిన పిల్లగాళ్ళు ఎవరన్నా తెలిస్తే, మీకు తెలిస్తే మాకు చెప్పండి, వాళ్ళకి కౌన్సిలింగ్ చేసే ప్రయత్నం చేస్తాం. పట్టుకోం ఫస్ట్ వాళ్ళకు. మన దగ్గర సిరిసిల్లలో ఎస్పీగా అఖిల్ మహాజన్ గారి ఆధ్వర్యంలో ఒకటి డ్రగ్ డి అడిక్షన్ సెంటర్ అని ఒకటి పెట్టినాం. డ్రగ్ డి అడిక్షన్ సెంటర్ అంటే మత్తు మందులను కొంచెం నెమ్మది నెమ్మదిగా ఎట్లా తగ్గించాలా, ఎట్లా మాన్పించాలనే దాని మీద ఒక సైకియాట్రిస్ట్ ఉంటాడు, డాక్టర్ ఉంటాడు, మందులు ఉంటాయి, ఆ మందుల ద్వారా తగ్గిస్తాము. కాబట్టి ఆ డ్రగ్ డి అడిక్షన్ సెంటర్కు పంపించి వాళ్ళకు సహాయం చేద్దాం. అట్లనే ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకోండి, దీన్ని మనం అంతటా ప్రచారం చేద్దాం. డ్రగ్స్ అనేటివి అసలు ఎక్కడ కనిపించవద్దు. చదువుకున్న వాళ్ళు చదువుకో.